ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రదోష స్తోత్రాష్టకం, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. సత్యం బ్రవీమి పరలోకహితం బ్రవీమి సారం బ్రవీమ్యుపనిషదృదయం బ్రవీమి సంసారముల్బణ మసారమవాప్య జంతో సారోయమీశ్వర పదాంబురుహస్య సేవా. అనగా నేను సత్యాన్ని, ఉపనిషత్తుల అభిప్రాయాలను, ప్రపంచానికి ఏది మంచిదో అదే చెప్తున్నాను. జన్మించిన ప్రతి జీవికి దేవుని సేవ మాత్రమే అర్థాన్నిస్తుంది. ఏ నార్చయంతి గిరిశం సమయే ప్రదోషే ఏ నార్చితం శివమపి ప్రణమంతి చాన్యే ఏతత్కథాం శృతిపుటైర్న పిబంతి మూఢాస్తే జన్మ జన్మసు భవంతి నరా దరిద్రాః. అనగా ప్రదోషవేళలో శివుని ధ్యానించనివాడు, కనీసం నమస్కరించని లేదా శివుని కథ కూడా విననివాడు ఒక మూర్ఖత్వం కలిగిన ఆత్మ మరియు పేదరికాన్ని అనుభవించి మోక్షం లభించకుండా అనేక జన్మలను ఎత్తుతాడు. ఏ వై ప్రదోష సమయే పరమేశ్వరస్య కుర్వంత్య నన్యమన సోంఘ్రి సరోజ పూజాం నిత్యం ప్రవృద్ధ ధనధాన్య కళత్రపుత్ర సౌభాగ్య సంపదధికాస్త ఇహైవ లోకే. అనగా ప్రదోషవేళలో శివుని పూజించువాడు కలువ పూలతో శ్రద్ధతో పూజించిన తన పిల్లలు, భార్య మరియు స్నేహితులతో అష్టైశ్వర్యాలను మరియు అదృష్టాన్ని పొందుతాడు. కైలాస శైలభవనే త్రిజగజ్జనిత్రీం గౌరీం నివేశ్య కనకాంచిత రత్నపీఠే నృత్యం విధాతుమభివాంఛతి శూలపాణౌ దేవాః ప్రదోష సమయేను భజంతి సర్వే. అనగా ప్రదోష సమయంలో త్రిశూలాన్ని పట్టుకుని గౌరీదేవి సహితంగా రత్నాల బంగారు ఆసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుడు స్వయంగా నృత్యం చెయ్యగా దేవతలందరూ స్తుతించుచూ ఉన్నారు. వాగ్దేవీ ధృతవల్లకీ శతమఖో వేణుం దధత్పద్మజ స్థాలోన్నిద్రకరో రమా భగవతీ గేయ ప్రయోగాన్విత విష్ణుః సాంద్రమృదంగవాదనపటుర్దేవాః సమంతాత్ స్థితాః సేవంతే తమను ప్రదోష సమయే దేవం మృడానీపతిం. అనగా జ్ఞానదేవత అయిన సరస్వతీదేవి వీణ వాయించగా, దేవేంద్రుడు వేణువును వాయిస్తూ ఉండగా, బ్రహ్మదేవుడు సమయాన్ని, లక్ష్మీదేవి గానాన్ని, విష్ణువు డోలును వాయిస్తూ ఉన్నారు. మిగిలిన దేవతలందరూ ఈ సేవలో నిమగ్నమై ఉన్నప్పుడు ప్రదోష వేళలో పరమేశ్వరుని ప్రార్థిద్దాం. గంధర్వయక్షపతగోరగ సిద్ధసాధ్య విద్యాధరామర వరాప్సరసాం గణాశ్చ ఏన్యే త్రిలోకనిలయా సహ భూతవర్గా ప్రాప్తే ప్రదోష సమయే హరపార్శ్వ సంస్థాః. అనగా ప్రదోషవేళలో గంధర్వులు, యక్షులు, పక్షులు, సర్పాలు, మునులు, దేవతలు, నృత్యకారులు, భూతాలు, త్రిలోకాలలోని అన్ని జీవులు శివుని వద్దకు వచ్చి నమస్కరించును. అతః ప్రదోషే శివ ఏక ఏవ పూజ్యోథ నాన్యే హరిపద్మజాద్యాః తస్మిన్ మహేషే విధినేజ్యమానే సర్వే ప్రసీదంతి సురాధినాదాః. అనగా అందువలన ప్రదోష సమయంలో శివుని మాత్రమే పూజించాల్సి ఉంటుంది. శివుని శ్రద్ధతో ఈ వేళలో పూజించినప్పుడు బ్రహ్మ, విష్ణు మరియు సకల దేవతలను ఆరాధించిన ఫలితం కలుగుతుంది. ఏషతే తనయః పూర్వజన్మని బ్రాహ్మణోత్తమః ప్రతిగ్రహైర్వయో నిన్యేన యజ్ఞాద్యైః సుకర్మభిః అతో దారిద్ర్యమాపన్నః పుత్రస్తే ద్విజభామిని తద్దోష పరిహారార్థం శరణం యాతు శంకరం. అనగా పూర్వజన్మలో బ్రాహ్మణ వంశ తల్లి పుత్రులుగా బ్రాహ్మణోత్తములుగా జన్మించి గర్వంతో యజ్ఞాలు మంచి కర్మలు చేయకపోవడం వలన ఈ జన్మలో మరలా ఉన్నత వంశంలో జన్మించినప్పటికీ దారిద్ర్యమును అనుభవించవలసి వచ్చింది. ఆ దోష పరిహారం కొరకు ప్రదోష సమయంలో ఆ శంకరుని శరణు వేడి ఆశ్రయం పొందవలెను. ఇతి శ్రీ స్కాందపురాణే బ్రహ్మఖండే తృతీయే బ్రహ్మోత్తరఖండే షష్ఠోధ్యాయే శాండిల్యకృత ప్రదోషస్తోత్రాష్టకం. ఓం నమః శివాయ.